Work from home Kaushalam survey ఒకటేనా? ఈ సర్వేకి సర్టిఫికేట్స్ కావాలా? ఆల్రెడీ work from home దానికి అప్లై చేసుకొని మళ్ళీ kousalam survey కింద రీవెరిఫికేషన్ మళ్ళీ చేయించుకోవాలా? ఈ మూడు విషయాల గురించి అయితే ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఇంకా డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అండి, work from home Kaushalam survey ఒకటేనా? రెండు అయితే ఒకటేనండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక విషయం అయితే చెప్తాను. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏదైతే చెప్తున్నానో అదంతా నేనైతే సచివాలయంకి నేనే డైరెక్ట్గా వెళ్ళి అక్కడ నేను ఒక మేడంని కలిసి మేడంతో మాట్లాడి అప్పుడు నేనైతే క్లారిటీగా వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి నేను నాకు హాఫ్ నాలెడ్జ్తో అయితే నేనైతే వీడియో చేయట్లేదు. ఇదైతే మీకైతే కన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఇంకా వీడియోలో ఏంటంటే work from home గురించే చెప్తాను. kousalam survey అని పేరు ఎందుకు పెట్టారు అనేది డౌట్ అందరికీ వస్తుంది కదా, నాకు వచ్చింది. అది కౌశలం అంటే అసలు ఏంటి అనేది డౌట్ అయితే నాకు వచ్చింది. అంటే ఏంటంటే అదైతే సాంస్క్రిట్లో అండి, కౌశలం అనే నేము సాంస్క్రిట్లో ఏంటంటే కౌశలం అంటారు. అదే తెలుగులో అయితే నైపుణ్యం అంటారు, ఇంగ్లీష్లో మీకు తెలుసుగా స్కిల్ అంటారు అది. అందుకని వర్క్ ఫ్రమ్ హోమ్ని kousalam survey కింద ఎందుకు పెట్టారంటే నిరుద్యోగులకి వాళ్ళ స్కిల్ని బట్టి ఆ ఉద్యోగాలు ఉంటాయి అనే ఒక ఉద్దేశంతో ఆ సర్వేగా మార్చారు. ఇంకోటి ఏంటంటే ఈ work from home ఆల్రెడీ చేయించుకున్న వాళ్ళు అంటే వెరిఫికేషన్కి ఫోన్లో అయితే సచివాలయం వాళ్ళు చేశారు, నేను కూడా అప్లై చేసుకున్నాను, వీడియో అయితే చేశాను కదా. అలాగే చాలామంది అప్లై చేశారు కదా పీజీ డిగ్రీ వాళ్ళు, వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఈ పేరు మార్చిన తర్వాత కంగారు పడతారు కదా. నేనైతే అదే కంగారు పడి వెళ్ళానండి సచివాలయంకి, వెళ్ళి కనుక్కున్నాను. కాకపోతే ఆల్రెడీ చేయించుకున్న వాళ్ళైతే దీనికి అవసరం లేదండి. ఎటువంటి వెరిఫికేషన్ రీవెరిఫికేషన్ అయితే అవసరం లేదు. ఆల్రెడీ work from home పేరు ఉన్నప్పుడు చేయించుకున్న వాళ్ళు కౌశలం అనే సర్వే పేరు మారాక చేయించుకోవాలనే డౌట్ అయితే మీరు తీసేయండి, ఎందుకంటే రెండు ఒకటే, రీవెరిఫికేషన్ అవసరం లేదు. ఇదైతే మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నాను. ఇంకొకటి, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సర్టిఫికేట్స్ అవసరమా అనేది చెప్పాను కదా. సర్టిఫికేట్స్ కావాలండి ఎవరికి అంటే డిగ్రీ పీజీ వాళ్ళకి సర్టిఫికేట్స్ అయితే వెరిఫికేషన్లో అడుగుతున్నారు. ఆల్రెడీ మనం work from home నేమ్ ఉన్నప్పుడు మాత్రం పెట్టుకున్నాం కదా, వాళ్ళే మళ్ళీ ఇప్పుడు తెలియని వాళ్ళు డిగ్రీ పీజీ వాళ్ళు ఇప్పటికీ పెట్టుకుంటున్నారు కదా, kousalam survey ఆ నేమ్లో ఉన్నప్పుడు పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఖచ్చితంగా సర్టిఫికేట్స్ కావాలి. కానీ సర్టిఫికేట్స్ అవసరం లేనిది ఎవరికి అంటే 10th inter ఉన్న వాళ్ళకండి. ఈ విషయం నాకు అసలు ముందంటే నేను సచివాలయంకి వెళ్ళక ముందలే నాకు ఒక సబ్స్క్రైబర్ మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు నాకైతే కాల్ చేసి, అంటే నాకు తెలుసు ఆ సబ్స్క్రైబరు, వాళ్ళైతే నాకు చెప్పారనమాట సర్టిఫికేట్స్ అవసరం లేదు 10th inter వాళ్ళకి, ఇది తెలియక చాలా మంది ఆగిపోతున్నారు కదా ప్రస్తుతం అప్లై చేసుకోకుండా. ఇదైతే నీకు చెప్తే వీడియోలో చెప్తావు అందరికని చెప్పి నీకైతే ఫోన్ చేసి చెప్తున్నానని చెప్పి ఒక సబ్స్క్రైబర్ అయితే మనకు చెప్పారు. ముందుగా వాళ్ళకైతే thank you so much నాకైతే ఈ ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చినందుకు. ఆ ఇన్ఫర్మేషన్తో పాటు నేను క్లారిటీ కోసం మేడంని కూడా అడిగాను అనమాట, అందుకని చెప్తున్నాను. కౌశలం అనే నేమ్తో ఉన్న సర్వేలో అయితే మీరు వెళ్ళి మీ హౌస్ మ్యాప్ ఎక్కడుందో ఆ సచివాలయంకి అయితే వెళ్ళి మీరు పెట్టుకోవచ్చు. ఇంకోటి దీనికి కావాల్సిన అసలు ఏంటి, మీకు 10th inter లేకపోతే డిగ్రీ ఎవరైనా సరే కావాల్సిన మెయిన్ ఏంటంటే ఆధార్ కార్డు ఉండాలి. ఆ ఆధార్ కార్డు అప్డేట్ అవ్వాలండి. ఎందుకంటే ఆధార్ కార్డు అప్డేట్ అవ్వకపోతే ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ ఉండదు కదా, అప్డేట్ అయితేనే ఫోన్ నెంబర్ ఉంటుంది. మనం ఇప్పుడు ఏదైతే అన్ని సర్టిఫికేట్స్లో మనం ఫోన్ నెంబర్స్ ఏదైతే ఒకటి ఫిక్స్ చేసుకుంటాం, మెయిల్ ఐడి ఉంటుంది కదా, అలాగా ఆధార్ కార్డులో ఉన్న ఫోన్ నెంబరు, ఆ ఫోన్ నెంబరు ఉన్న ఫోను కంపల్సరీగా అయితే కావాలండి. ఎందుకంటే ఆధార్ కార్డుకి సంబంధించి ఓటీపీలు రెండు వస్తాయి, మెయిల్ ఐడికి అండి, మెయిల్ ఐడికి కూడా ఓటీపీలు అయితే వాళ్ళు పంపిస్తారు. ఆ ఓటీపీలు మనం చెప్పాల్సి ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఇవి మాత్రం మీకు కంపల్సరీ అండి. మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరైతే 10th inter చేస్తుంటే కనుక మీ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళకపోయినా సరే ముందు ఆధార్ కార్డు కంపల్సరీ, మీ ఫోన్ ఇంపార్టెంట్, మీకు మెయిల్ ఐడి కంపల్సరీ అండి. అవైతే మీరు చూసుకొని వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ఇందులో ఏ జాబ్స్ ఇస్తారు ఏంటి అని అందరికీ అంటే ఇలా ఉంది కదా, నేను కనుక్కున్నానండి. కాకపోతే దానిలో చిన్నగా నాకు తెలిసింది ఏంటంటే, నాకు తెలిసిన నాలెడ్జ్ కొంచెం చెప్తాను. ఇది ఏంటంటే skill development ప్రోగ్రామ్స్ అంటే మనకు ఆల్రెడీ నేను skill development Jal Jeevan machine కింద మిషన్ నేర్చుకున్నానండి నేను 10th అయిపోయిన తర్వాత. ఇంకోటి స్వర్ణ భారత్ ట్రస్ట్ అని చెప్పి ఇంకా మా డిస్టిక్లోనే, కృష్ణా అండి మాది, కృష్ణా డిస్టిక్లోనే ఉంది అది. అక్కడికి వెళ్ళి నేను కంప్యూటర్ నేర్చుకున్నాను, అది skill development కిందే. ఇవి మనకి skill development ప్రోగ్రామ్స్ జరిగాయి, అందులో మనం తీసుకున్నాము. అయినా సరే ఇదేంటి అని అంటే అలా ఏవైతే skill development ప్రోగ్రామ్స్లో మనం పాల్గొని కంప్యూటర్స్ అని, మిషన్ నేర్చుకోవడం, ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అని అలా నేర్పించి 10th అయ్యి ఇంటర్ అయిన తర్వాత నేను ఆ టైంలో నేర్చుకున్నాను అనమాట. అలా ఉన్నాయో అలాగే ఈ కూడా 10th inter అయిన వాళ్ళకి అలాంటి జాబ్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇంకా డిగ్రీ, పీజీ ఆ పైన చదివిన వాళ్ళకి ఏంటంటే వాళ్ళ skills ని బట్టి, అంటే ఏదైనా సరే మనకి ఏదైనా ఇప్పుడు గవర్నమెంట్ మనకి జాబ్ ఇవ్వాలి అంటే ఆ జాబు ఇప్పుడు మనకున్న స్కిల్ని బట్టి ఉంటుంది. ఇంకోటి జాబ్ ఇచ్చిందంటే ఏ ట్రైనింగ్ లేకుండా మనకు జాబ్ ఇచ్చారు కదండి, మనకి ఏ నాలెడ్జ్ ఉందో ఏంటంటే వాళ్ళు టెస్ట్ చేయకుండా ఎలా ఇస్తారు జాబు, అది మీరు ఆలోచించాలి కదా. కాబట్టి ఖచ్చితంగా skill development ప్రోగ్రామ్స్ లేకపోతే ట్రైనింగ్ అనో లేకపోతే ఇంటర్వ్యూస్ అనో ఏదో ఒకటి మనకి ట్రైనింగ్ అనేది లేకుండా జాబ్స్ అయితే ఇవ్వరు. ఈ జాబ్స్ ఎలాగానంటే ఇప్పుడు మన గవర్నమెంట్ ఇప్పుడు మనం ఏదైనా జాబ్ కావాలంటే వేరే కంపెనీస్కో లేకపోతే ఎక్కడైనా వేకెన్సీ ఉంది అనుకుంటే మనం వెళ్తాం, మనకి జాబ్ కావాలి అనుకుంటే వెళ్ళి జాబ్ కావాలనో లేకపోతే ఇంటర్వ్యూ ఫేస్ చేస్తాం. అలా కాకుండా గవర్నమెంట్ ఏంటంటే ఇంతమంది నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయ్యి ఆ కంపెనీల ద్వారా వచ్చే ఆ జాబ్స్ ఏవైతే ఉన్నాయో, ఆ కంపెనీలో నీడ్ ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవి గవర్నమెంట్ ద్వారా మనకి ఇప్పుడు అది అలాగని గవర్నమెంట్ జాబ్స్ కాదు, మనకు అందరికి క్లారిటీ ఉంది కదా.
ఆ కంపెనీస్ మనకు ప్రొవైడ్ చేస్తాయి. కాకపోతే ట్రైనింగ్ ఇవ్వకుండా, లేకపోతే ఆ స్కిల్ ఏంటో మనకి, మన స్కిల్ వాళ్ళకి కావాల్సిన ఆ వర్క్లో మనకి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది, మనకి ఎంతవరకు స్కిల్ ఉంది అనేది తెలుసుకోకుండా అయితే జాబ్ ఇవ్వరు. కాబట్టి దానిలో అయితే మనకు గ్యారంటీగా skill development ప్రోగ్రామ్స్ జరిగిద్ది, ట్రైనింగ్ ఇస్తారు. ఆ జాబ్స్ అనేవి ఈ గవర్నమెంట్ కాకుండా నెక్స్ట్ గవర్నమెంట్ అయినా సరే ఆ జాబ్స్ అనేది కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్ మీద బేస్ అయ్యి ఉంటుంది అనమాట. ఇన్ని అవర్స్ అని ఉంటుంది. ఆ అవర్స్ని బట్టి మన స్కిల్ ఎలా ఉంది, మనం చదివిన డిగ్రీ పీజీ అయినా సరే కొంతమందికి ఏంటంటే నాలెడ్జ్ లేకపోవచ్చు, స్కిల్ లేకపోవచ్చు, అందులో చేయలేకపోవచ్చు. కాబట్టి ఆ skills ని బట్టి జాబ్ అనేది ఉంటుంది. మీకైతే ఈ వీడియోలో నేనైతే ఇవ్వాల్సింది, నేను అనుకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఒకవేళ ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే కనుక మొన్న ఆగస్ట్ 25th వరకు అయితే work from home అని ఉంది. 25th నుంచి ఈ సెప్టెంబర్ 15th వరకు అయితే kousalam survey అని జరుగుతుందండి. కొంతమంది కామెంట్స్లో నన్ను అడుగుతున్నారు work from home title ఏంటో చెప్పండి చెప్పండి అని. kousalam survey అని పెట్టారండి. మీరు వెళ్ళి మీ సచివాలయంలో అయితే పెట్టండి. కామెంట్స్లో ఉన్న వాళ్ళు 10th inter గురించి నన్ను అడిగిన వాళ్ళందరికీ నేనైతే క్లారిటీ ఇచ్చేస్తున్నాను. మీరు వెళ్ళి ఈ నెల 15th వరకు ఉంది కాబట్టి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అవసరం అనిపిస్తే కనుక ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. ఇంకోటి, నా వీడియోస్ అన్నీ మీరు చూడాలి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ పెడితే మీకైతే వస్తాయి అప్డేట్. ఇంతే ఈ రోజుకి video. Thank you so much.